వాస్తు నియమాల ప్రకారం ఇంటిని నిర్మించాలంటే అనేక నియమాలను పాటించాల్సి ఉంటుంది. అందులో మనుష్యాలయ చంద్రిక అనేటువంటి గ్రంథంలో చాప్టర్ రెండులో పదకొండు, పన్నెండు, పదమూడు శ్లోకాల్లో చెప్పినటువంటి అత్యంత ముఖ్యమ ముఖ్యమైనటువంటి విషయం అంటే నిర్మాణం చేసేప్పుడు ఏ పొరపాట్లయితే మనం చేయకూడదు అక్కడ చెప్పినటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. సాధారణ పరిస్థితుల్లో ఒక ఇంటి నిర్మాణానికి ఆయతాకార్, వర్గాకార్, సర్కిల్ అంటే దీర్ఘ చతురస్రాకారము, చతురస్రాకారము, వృత్తాకారము, ఈ మూడు ఆకారాల్లో ఉన్నటువంటి ప్లేసెస్ మాత్రమే ఇంటి నిర్మాణానికి ఉపయోగించాలి అని వాస్తుశాస్త్రం చెప్తోంది. ఈ మూడు నిర్మాణాల్లో, ఈ మూడు ఆకారాల్లో నిర్మాణాలు చేపట్టేప్పుడు పాటించాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఫస్ట్ వన్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ప్లాట్ అనుకుందాం, దీర్ఘచతురస్రాకారపు ప్లాట్. ఇది మనం నిర్మించినటువంటి రెడ్ కలర్ లైను మనం నిర్మించేటువంటి ఇల్లు అనుకుందాం. సపోజ్ ఇది నార్త్, ఇది ఈస్ట్ అనుకుందాం, ఇది వెస్ట్, ఇది సౌత్. ఇప్పుడు ప్లాట్కు మనం ఈస్ట్ మధ్యలోంచి, అంటే ఇది ఒక యాభై అడుగులు ఉందనుకుంటే ఇరవై ఐదు అడుగుల దగ్గర సెంటర్ పాయింట్, వెస్ట్ వైపు కూడా యాభై అడుగులు ఉందనుకుంటే మధ్యలో పాయింట్ ఇరవై ఐదు అనుకుందాం. ఈ సెంటర్ లైను బిల్డింగ్ సపోజ్ మనం ఒక నలభై అడుగులు లేదు ముప్పై అడుగులు కడుతున్నాం అనుకుందాం, ఇదొక పదిహేను అడుగులు, ఇదొక పదిహేను అడుగులు, దీని సెంటర్ లైన్ వస్తుంది. అంటే ప్లాట్ యొక్క తూర్పు పడమరల లైను, బిల్డింగ్ యొక్క తూర్పు పడమరల లైను, మధ్య లైను, ఈ రెండు ఎట్టి పరిస్థితుల్లో కోయిన్సైడ్ కాకూడదు. అంటే ఒకదానిపైన ఒకటి రాకూడదు. దీన్నే బ్రహ్మసూత్రము అంటాం. తూర్పు నుంచి పడమరకు మధ్యలో గీసేటువంటి రేఖను బ్రహ్మసూత్ర అంటారు. అంటే ప్లాట్కు గీసినటువంటి బ్రహ్మసూత్ర, బిల్డింగ్కు గీసినటువంటి బ్రహ్మసూత్ర ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకటి కాకూడదు. Number one point Brahmasutra. First point Brahmasutra, building Brahmasutra, plot Brahmasutra ఎట్టి పరిస్థితుల్లో కోయిన్సైడ్ కాకూడదు. రెండవది, ప్లాట్ గీసినటువంటి నార్త్ నుంచి సౌత్కి ప్లాట్కు సపోజ్ ఇది ఒక ముప్పై అడుగులు అనుకుంటే పదిహేను అడుగులు పదిహేను అడుగులు, ఇందులో మనం ఇరవై అడుగుల ప్లాట్ బిల్డింగ్ కడుతున్నాం, పది అడుగులు పది అడుగులు. అంటే ప్లాట్కు గీసినటువంటి ఉత్తర దక్షిణ రేఖ, బిల్డింగ్కి గీసినటువంటి ఉత్తర దక్షిణ రేఖ, దీన్నే సోమసూత్రం లేకపోతే యమసూత్రం అంటారు. ఈ యమసూత్రాలు రెండు కోయిన్సైడ్ కాకూడదు. బిల్డింగ్కి గీసినటువంటి సోమసూత్ర, ప్లాట్కి గీసినటువంటి సోమసూత్ర ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకదానిపైకి ఒకటి రాకూడదు. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి వాస్తు దోషం. సోమసూత్ర, బ్రహ్మసూత్ర, సోమసూత్ర ఎట్టి పరిస్థితుల్లో ఒకటి కాకూడదు. బిల్డింగ్కి గీసినటువంటి బ్రహ్మసూత్ర సోమసూత్రాలు, ప్లాట్కు గీసినటువంటి బ్రహ్మసూత్ర సోమసూత్రాలు ఒకదానిపైన ఒకటి అలైన్ కాకూడదు, ఒకదానిపైకి ఒకటి రాకూడదు. ఇది అత్యంత వాస్తు దోషంగా పరిగణించబడింది. నెక్స్ట్, అదేవిధంగా ఈ రెడ్ కలర్ది ప్లాట్ అనుకుందాం. ఈ రెడ్ కలర్ లైను ప్లాట్ అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నలభై ఐదు అడుగులు, ఇటు కూడా నలభై ఐదు అడుగులు, అంటే ఇది ఒక చతురస్రాకార ప్లేస్ అనుకుందాం. Suppose north east west south అనుకుందాం. ఇప్పుడు ప్లాట్కి గీసినటువంటి కర్ణాలు డయాగ్నల్స్, డయాగ్నల్స్ అంటే నైరుతి నుంచి ఈశాన్యానికి, ఆగ్నేయం నుంచి వాయువ్యానికి గీసినటువంటి రేఖలను కర్ణరేఖలు అంటారు, డయాగ్నల్స్. ఈ డయాగ్నల్స్ ప్లాట్కు గీసినటువంటి డయాగ్నల్స్, బిల్డింగ్కు గీసినటువంటి డయాగ్నల్స్. సపోజ్ ఈ వైట్ కలర్ బిల్డింగ్ అనుకుందాం. సపోజ్ ఇది ఒక ముప్పై అడుగులు బై ముప్పై అడుగులు బిల్డింగ్ కట్టాం. నలభై ఐదు అడుగులు ఇంటూ నలభై ఐదు అడుగులు ప్లాటు, ముప్పై ముప్పై అడుగులు ఇంటూ ముప్పై అడుగులు బిల్డింగ్ అనుకుందాం. ప్లాటుకు గీసినటువంటి కర్ణరేఖలు అంటే నైరుతి నుంచి ఈశాన్యానికి, ఆగ్నేయం నుంచి వాయువ్యానికి ప్లాటుకు రేఖలు గీస్తే, అదేవిధంగా బిల్డింగ్కు కూడా నైరుతి నుంచి ఈశాన్యానికి, వాయువ్యం నుంచి ఆగ్నేయానికి రెండు రేఖలు గీసినప్పుడు ఈ రెండు లైన్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో కోయిన్సైడ్ కాకూడదు, ఒకదానిపైకి ఒకటి రాకూడదు. అలా రావడం వాస్తుపరంగా అత్యంత పెద్ద దోషం. ఎట్టి పరిస్థితుల్లో కూడా కర్ణరేఖలు, ప్లాట్ గీసిన కర్ణరేఖలు, బిల్డింగ్ గీసిన కర్ణరేఖలు ఒకదానిపైకి ఒకటి రాకూడదు. కర్ణరేఖలు, ఇది మూడవ నియమం. కర్ణరేఖలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకదానిపైకి ఒకటి రాకూడదు. ఇంకొకటి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద ప్లాట్ ఉంది, ఒక రెండు వందల అడుగుల వెడల్పుతోనే ఒక మూడు వందల అడుగుల పొడవుతోనూ ఉందనుకుందాం. బిల్డింగ్ అయితే అంత కట్టం కదా, కట్టనప్పుడు ఏం చేయాలి? నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్ అనుకుందాం. ఇందులో అప్పుడు మనల్ని ఏం చేయమని చెప్పారంటే నాలుగు భాగాలుగా ప్లాట్ని విభజించుకొని నైరుతి భాగంలో నిర్మాణం చేపట్టమన్నారు. నైరుతి భాగంలో నిర్మాణం చేపట్టమని చెప్పారు. ఇది మనుష్యాలయ చంద్రిక అనేటువంటి గ్రంథంలో చాప్టర్ టూలో ఎనిమిదవ శ్లోకంలో ఉంది ఈ మాట. నైరుతిలోనే ఎందుకు కట్టాలి అనే, నైరుతిలోనే బిల్డింగ్ని ఎందుకు మొదలు పెట్టాలి, మొత్తం ప్లాట్లో నైరుతిలోనే ఎందుకు క్లోజ్ చేయాలి అనే దానికి సమరాంగన్ సూత్ర మనుష్యాలయ చంద్రిక అనేటువంటి గ్రంథంలో చాప్టర్ టూలో ఏడు, ఎనిమిది, తొమ్మిది శ్లోకాల్లో చెప్పారు. ప్లాట్ని నాలుగు భాగాలుగా విభజించి నైరుతి భాగంలోనే మొదట నిర్మాణ కార్యక్రమం చేపట్టమని చెప్పారు. ఇలా చేపట్టినప్పుడు ఈ పెద్ద ప్లాట్ గీసినటువంటి కర్ణరేఖలు, ఇప్పుడు మనం సపోజ్ ఇంత బిల్డింగ్ కట్టినాం అనుకుందాం. ఇప్పుడు ఏమైంది ఇక్కడ చూడండి, పెద్ద ప్లాట్, ఇందులో మనం నైరుతి వైపు కడుతున్నాం. For example north, east, west, south. ఈ పెద్ద ప్లాట్లో మనం ఒక మూలగా ఇల్లు కడుతున్నప్పుడు ఈ కట్టేటువంటి నిర్మాణం యొక్క, సపోజ్ ఈ రెడ్ కలర్లో కనబడేది బిల్డింగ్ అనుకుందాం. ఈ బిల్డింగ్ యొక్క కర్ణరేఖ, ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ యొక్క కర్ణరేఖ అంటే ఇది నైరుతి నుంచి ఈశాన్యానికి వెళ్తుంది ఈ బిల్డింగ్కి, ఇది నైరుతి నుంచి వాయువ్యం నుంచి ఆగ్నేయానికి వెళ్తుంది. ఈ రెండు రేఖలు కోయిన్సైడ్ అయినాయి. ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక రేఖ, ఒక కర్ణరేఖ, ప్లాట్ యొక్క కర్ణరేఖ బిల్డింగ్ యొక్క కర్ణరేఖతో అలైన్ కాకూడదు, ఒకదానిపైకి ఒకటి రాకూడదు. ఇది వాస్తుపరంగా అత్యంత పెద్ద దోషం. ఇంకా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఒక బిల్డింగ్ అనుకుందాం, ఈ మొత్తం ఒక బిల్డింగ్ అనుకుందాం. బిల్డింగ్లో ఇదో గది, ఒక బెడ్రూమ్ అనుకుందాం. ఒక బిల్డింగ్లో కూడా బిల్డింగ్ యొక్క కర్ణరేఖలు లేదా బిల్డింగ్ యొక్క, సపోజ్ ఇది బిల్డింగ్ యొక్క సోమసూత్రం అనుకుందాం, మనం ఇది ఒక గది అనుకుందాం. ఇప్పుడు ఈ గదికి గీసినటువంటి సెంటర్ రేఖ కూడా మొత్తం బిల్డింగ్ యొక్క మధ్య రేఖకు అలైన్ కాకూడదు. ఇలా రావడం అత్యంత ప్రమాదకరమని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, బ్రహ్మస్థానం, బ్రహ్మబిందు. బ్రహ్మబిందు అంటే ప్లాట్కు గీసినటువంటి కర్ణరేఖలు ఖండించుకున్న ప్లేస్లో intersecting point for the diagonals of a plot. Plot యొక్క డయాగ్నల్స్ ఇంటర్సెక్ట్ అయ్యేటువంటి ప్లేసు, బిల్డింగ్ యొక్క డయాగ్నల్స్ ఇంటర్సెక్ట్ అయ్యేటువంటి ప్లేసు ఎట్టి పరిస్థితుల్లో ఒకటి కాకూడదు. అంటే ఒక ప్లాట్కు గీసినటువంటి, ఇది ప్లాట్ అనుకుందాం, ప్లాట్కు గీసినటువంటి డయాగ్నల్స్ ఇంటర్సెక్ట్ అయ్యేటువంటి ప్లేసు, బిల్డింగ్కు గీసినటువంటి డయాగ్నల్స్ ఇంటర్సెక్ట్ అయ్యేటువంటి ప్లేసు, అంటే రెండిటి బ్రహ్మస్థానాలు, బ్రహ్మ బిందువులు, నాభి బిందువులు ఒకటి కాకూడదు. ఇవి అత్యంత పెద్ద వాస్తు పొరపాటుగా చెప్పడం జరిగింది. కాబట్టి నిర్మాణం ప్లాన్ చేసేటప్పుడు కానీ, కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కానీ ఈ నియమాలను ఖచ్చితంగా అనుసరించాలి. మనుష్యాలయ చంద్రిక అనేటువంటి గ్రంథంలో చాప్టర్ టూలో ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ ఆరు శ్లోకాల్లో దీనికి సంబంధించినటువంటి వివరణ ఉంది.